Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు ఒకటో భాగాన్ని వినేద్దాం. అది హైదరాబాద్ జూబ్లీ హిల్స్ యష్ వాళ్ళ ఇల్లు. Time morning 8 o'clock. Yash fresh అయ్యి తన ఇంట్లో ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు. ఆర్యన్ లేచి ఫ్రెష్ అయ్యి డాడ్ అంటూ యష్ దగ్గరికి వస్తాడు. యష్ కొడుకుని చూసి దగ్గరికి తీసుకుని కిస్ చేసి గుడ్ మార్నింగ్ చెప్తాడు. ఏంటి ఆర్యన్ చెప్పు అనగానే, రేపటి నుండి స్కూల్ రీఓపెనింగ్ కదా డాడ్, నువ్వు నన్ను స్కూల్లో డ్రాప్ చేస్తావా అనగానే యష్ ఓకే అంటాడు. ఆర్యన్ హ్యాపీ అయి యష్ చెంపపైన కిస్ చేస్తాడు. యష్ వెళ్ళి టిఫిన్ చేయిపో అనగానే నువ్వు వస్తేనే నేను వెళ్తా అంటాడు. ఇంకా తప్పదని యష్ ఆర్యన్తో డైనింగ్ టేబుల్ పైన కూర్చుని టుడే మీటింగ్స్ గురించి ఫోన్లో పిఏ రాహుల్తో మాట్లాడుతూ ఉండగా యష్ వాళ్ళ అమ్మ ఫోన్ లాక్కుని పెట్టేస్తుంది. యష్ వాళ్ళ అమ్మపై కోపానికి వస్తాడు. బట్ కంట్రోల్ చేసుకుంటాడు. ఫాస్ట్గా టిఫిన్ చేసి ఆఫీస్కి రెడీ అవుతాడు. అప్పుడే యష్ అమ్మ నాన్న హాల్లో యష్ కోసం వెయిట్ చేస్తుంటారు. యష్ రాగానే, నీకోసం ఒక సంబంధం చూసాం, సాయంత్రం అందరం కలిసి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, సో కమ్ ఫాస్ట్ అని యష్ వాళ్ళ నాన్న కిషోర్ చెప్తాడు. యష్, ఎన్నిసార్లు చెప్పాను నీకు నేను మ్యారేజ్ చేసుకోనని, ఎందుకు ఇలా అమ్మాయిల్ని చూస్తూ నా టైం మీ టైం వేస్ట్ చేసుకుంటారు? మీరు ఇప్పటికీ చాలామందిని చూపించారు, వాళ్ళెవరూ నాకు నచ్చలేదు అనగానే యష్ వాళ్ళ అమ్మ శ్రీవల్లి, ఈ అమ్మాయి చాలా బాగుంది, నువ్వు కోరుకునే అన్ని లక్షణాలు తనలో ఉన్నాయి, నువ్వు ఇంకేం మాట్లాడకుండా ఈవినింగ్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేయ్ అని ఆర్డర్ వేసి వెళ్ళిపోతుంది. యష్ కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్తుంటే వాళ్ళ అమ్మ మాటలు గుర్తొచ్చి చిరాకులో ఉన్నప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ పడుతుంది. అది చూసుకోకుండా ముందున్న స్కూటీకి లైట్గా డాష్ ఇస్తాడు. స్కూటీపై ఉన్న అమ్మాయి కింద పడుతుంది. వెంటనే యష్ కార్ దిగి వచ్చి ఆ అమ్మాయిని పైకి లేపడానికి తన హ్యాండ్ ఇస్తాడు. ఆ అమ్మాయి తన ముఖంపై పడిన హెయిర్ని సెట్ చేసుకుంటూ యష్ వైపు తిరగగానే ఒక్క క్షణం యష్ హార్ట్ బీట్ పెరిగిపోతుంది. తనని అలా చూస్తూ ఉండిపోతాడు. 2 నిమిషాల్లో తేరుకొని ఆ అమ్మాయి హ్యాండ్ పట్టుకుని పైకి లేపి తనకి సారీ చెప్తాడు. తనకి దెబ్బలేం తగలేదని తెలుసుకుని స్కూటీ లేపి మళ్ళీ సారీ చెప్తాడు. ఆ అమ్మాయి కళ్ళల్లోకి చూడగానే తన కోసం ఫ్రస్ట్రేషన్ అంతా పోతుంది. సిగ్నల్ పడగానే అందరూ వెళ్ళిపోతారు. యష్ ఆఫీస్కి వెళ్ళి తన పనిలో తనుంటాడు. ఆఫీస్లో అందరికీ యష్ అంటే చాలా భయం. తను చాలా స్ట్రిక్ట్, తప్పు చేస్తే అస్సలు ఊరుకోడు. బట్ స్టాఫ్కి ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా దగ్గరుండి సాల్వ్ చేస్తాడు. కానీ ఎవరితోనూ మాట్లాడు. సాయంత్రం యష్ వాళ్ళ అమ్మ వాళ్ళంతా ఆఫీస్కి వస్తారు. వాళ్ళని చూడగానే మీరెందుకు వచ్చారని యష్ కోప్పడతాడు. అప్పుడు శ్రీవల్లి, నీకు గంట నుండి కాల్ చేస్తున్నాను, బట్ నువ్వు కాల్ లిఫ్ట్ చేయలేదు, అందుకే అందరం డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేసాం. ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, మనం అమ్మాయి వాళ్ళ ఇంటికి త్వరగా వెళ్ళాలి, లేకపోతే రావుకాలం వచ్చేస్తుంది అని తొందర పెడుతుంది. ఇష్టం లేకపోయినా అమ్మ కోసం వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు. మేనేజర్కి కాల్ చేసి బయటికి వెళ్తున్నా, ఏమైనా ఇంపార్టెంట్ అయితే కాల్ చేయమని చెప్తాడు. ఫోన్ పెట్టేయగానే సిద్ధార్థ్ కూడా యష్ క్యాబిన్లోకి వచ్చి రెడీనా అనగానే నువ్వు కూడా వస్తున్నావా అన్న యష్ మాటలకి నేను రాకపోతే ఎలా రా అంటాడు సిద్ధార్థ్. యష్, సిద్ధార్థ్ చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్. యష్ కంపెనీలోనే సిద్ధార్థ్ జాబ్ చేస్తున్నాడు. కానీ తనని ఎంప్లాయీగా ఎప్పుడు చూడడు. ఆఫీస్లో ఎవరికైనా యష్ నుండి ఏదైనా అవసరం ఉంటే సిద్ధార్థ్తోనే చెప్తాడు. యష్ సిద్ధార్థ మాట కాదనడని అందరూ కలిసి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తారు. యష్కి అసలు పెళ్లి చేసుకోవడం ఇష్టం ఉండదు. ఈ 5 సంవత్సరాల్లో ఇంట్లో అందరూ ఎంత చెప్పినా అస్సలు ఒప్పుకోలేదు. ఆ దిగులుతోనే యష్ వాళ్ళ నాన్న కిషోర్కి హార్ట్అటాక్ వచ్చింది. తన family doctor and dad friend అయిన రఘురామ్ యష్తో, మీ డాడ్ టెన్షన్ అంతా నీ లైఫ్ గురించే, నువ్వు వాళ్ళ మాట విని మ్యారేజ్ చేసుకో, లేకపోతే నీపై దిగులుతో మీ డాడ్ హెల్త్ టోటల్గా పాడవుతుంది అని చెప్తాడు. అందుకే 1 మంత్ బ్యాక్ పెళ్ళికి ఓకే చెప్తాడు. కానీ ఎన్ని సంబంధాలు తెచ్చినా ఎవరూ యష్కి నచ్చరు. అందరూ యష్ ఆస్తి చూసి పెళ్ళికి ఒప్పుకునేవారే, లేకపోతే బాబుని హాస్టల్లో జాయిన్ చేద్దాం అనేవారే. ఇలా కొన్ని రీజన్స్ వల్ల చాలా సంబంధాలు రిజెక్ట్ చేశాడు యష్. ఈ అమ్మాయి కూడా అలాంటిదే అయితే వెంటనే రిజెక్ట్ చేసేస్తా అని ఆల్రెడీ అందరితో చెప్పాడు. శ్రీవల్లి అయితే ఈ సంబంధం కుదరాలని అన్ని దేవులకి దండం పెట్టుకుంటుంది మనసులోనే. కాసేపటికి కార్ అమ్మాయి ఇంటి ముందు ఆగింది. వాళ్ళ కారు ఆగగానే అమ్మాయి వాళ్ళ నాన్న శేఖర్ వాళ్ళకి ఎదురొచ్చి వాళ్ళని సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించాడు. అందరూ లోపలికి వెళ్ళగానే శేఖర్ తన భార్య గీతని పిలుస్తాడు. గీత స్వీట్స్ తీసుకుని వచ్చి టేబుల్ పైన పెట్టి అందరికీ నమస్కారం చేస్తుంది. శేఖర్ తన భార్యని అబ్బాయి వాళ్ళకి పరిచయం చేసి అమ్మాయిని తీసుకురమ్మని గీతకి చెప్తాడు. గీత అలానే అంటూ పైకి వెళ్తుంది. కాసేపటికి గీత అమ్మాయిని తీసుకుని కిందికి వస్తుంది. పింక్ కలర్ శారీలో మెడలో సన్నని చైన్ వేసుకుని చాలా సింపుల్గా రెడీ అయి చాలా అందంగా ఉంటుంది. అందరూ అమ్మాయినే చూస్తూ ఉండిపోతారు, ఒక్క యష్ తప్ప. యష్ వాళ్ళ అమ్మ శ్రీవల్లి యష్ని మెల్లగా పిలుస్తుంది. యష్ ఏంటి అని వాళ్ళ అమ్మని చూస్తాడు. ఆలోపు అమ్మాయి వచ్చి అందరికీ నమస్కారం చేస్తుంది. గీత వెళ్ళి టీ ఉన్న ట్రే తీసుకుని అమ్మాయికిచ్చి అందరికీ ఇమ్మంటుంది. అమ్మాయి అందరికీ టీ ఇస్తుంది, కానీ యష్ని అస్సలు చూడదు. యష్ కూడా ఆ అమ్మాయిని చూడకుండానే టీ తీసుకుంటాడు. అమ్మాయి వెళ్ళి అందరి ముందు ఉన్న చైర్లో కూర్చుంటుంది. వాళ్ళ అమ్మ బలవంతం మీద యష్ అమ్మాయిని చూస్తాడు. ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్లుంది అనుకోగానే తను ఉదయం చూసిన అమ్మాయి కదా అని గుర్తొస్తుంది. గీత చెప్పడంతో తను కూడా యష్ని చూస్తుంది. శ్రీవల్లిని పేరేంటమ్మా అని అనగానే ఆర్తి అని చెబుతుంది. అందరికీ ఆర్తి చాలా బాగా నచ్చుతుంది. అందరూ యష్ వైపు చూస్తారు. యష్ శేఖర్తో నేను ఒక్కసారి ఆర్తి గారితో మాట్లాడాలి అనగానే ఆర్తి అబ్బాయిని ఈ రూమ్కి తీసుకెళ్ళమ్మా అని అంటాడు శేఖర్. ఆర్తి లేచి రండి అంటూ ముందుకు వెళ్తూ ఉంటే యష్ తన వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఆర్తి యష్ని పైన ఉన్న తన రూమ్లోకి తీసుకెళ్తుంది. ఆ రూమ్ చూడగానే యష్కి నచ్చుతుంది. చాలా బాగా డెకరేట్ చేసి ఉంటుంది. అక్కడ బెడ్ పైన ఒక చిన్న పాప పడుకుని ఉంటుంది. ఆర్తి బాల్కనీ వైపు వెళ్ళి అక్కడ ఒక చైర్ వేస్తుంది యష్ కోసం. కానీ యష్ కూర్చోకుండా అలానే నిలబడి బయటికి చూస్తూ ఉంటాడు. చల్లని గాలి తాకుతూ ఉంటే యష్ మనసుకి హాయిగా అనిపిస్తుంది. యష్ మెల్లిగా ఆర్తితో, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, కానీ మా ఇంట్లో వాళ్ళ కోసం ఒప్పుకున్నాను అన్నాడు.
ఒకవేళ మీరు ఈ పెళ్లికి ఒప్పుకున్నా కూడా కేవలం మా వాళ్ళ కోసమే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. కానీ మనం ఫ్రెండ్స్ లానే ఉంటాం. అలా మీకు ఓకే అయితే ఈ పెళ్లికి నేను రెడీ. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయం చెప్పండి అని ఆర్తి వైపు చూస్తాడు. ఆర్తి కళ్ళల్లో కన్నీళ్లు చూసి నేను అన్న మాటలు మిమ్మల్ని బాధ పెట్టుంటే సారీ అంటాడు. ఆర్తి యష్ని చూస్తూ నేను మీలాగే ఇంట్లో వాళ్ళ కోసం ఈ పెళ్లి చూపులకి ఒప్పుకున్నాను. మీరు ఏమనుకుంటున్నారో నేను అదే చెప్పాలి అనుకున్నాను. నా కోసం మా వాళ్ళు పడుతున్న బాధని తట్టుకోలేక నాకు ఇష్టం లేకపోయినా ఇలాంటి నిర్ణయం తీసుకున్నా అంటుంది. యష్ ఆర్తి మాటలు వింటూ తనని అలా చూస్తూ ఉండిపోతాడు. ఈ అమ్మాయి కూడా నాలానే ఆలోచిస్తుంది అని. అప్పుడే బెడ్పై పడుకున్న పాప వాళ్ళ మాటలకి నిద్రలేచి ఆర్తి వైపు వస్తూ యష్ కోసం చూసి వేసి ఉన్న చైర్ని తగిలి పడిపోతుంటే యష్ తన్ని పట్టుకుంటాడు. పాప thanks uncle అని చెబుతుంది. సో క్యూట్, నీ పేరేంటి పాప అని అనగానే అర్హ అంకుల్ అంటుంది. నీలాగే నీ పేరు కూడా చాలా క్యూట్గా ఉంది, అయినా కాస్త చూసుకొని రావచ్చు కదా అర్హ, చూడు కాస్తుంటే పడిపోయేదానివి అనగానే అర్హ ఏదో చెప్పేలోపే గీత వచ్చి సారీ బాబు అని అర్హాని తీసుకెళ్తుంది. అర్హాని చూస్తూ బాయ్ చెప్తాడు. కానీ అర్హ అలానే చూస్తూ వెళ్ళిపోతుంది. ఆర్తి అర్హాని చూసి బాధపడుతుంది. యష్ అర్హ వెళ్ళిన వైపే చూస్తూ ఆర్తి గారు మీ పాప చాలా క్యూట్గా ఉందండి అని ఆర్తి వైపు తిరగగానే ఆర్తి కళ్ళల్లో కన్నీళ్లు చూసి సారీ అండి, నేనేమైనా తప్పు చేశానా అని ఆర్తి వైపు బాధగా చూస్తాడు. ఆర్తి సారీ అండి, మీ వల్ల ఏ తప్పు జరగలేదండి అనగానే హమ్మయ్య అని, ఎందుకు ఏడుస్తున్నారు, ప్లీజ్ నన్ను ఒక ఫ్రెండ్ అనుకొని చెప్పండి అనగానే అర్హాకి చూపు లేదు, తను ఈ లోకాన్ని చూడలేదు అని చెప్పగానే యష్ షాక్ అయి తర్వాత చాలా బాధపడతాడు. ఇద్దరూ పెళ్ళికి ఓకే అనుకొని కిందికి వస్తారు. కిందికి వెళ్ళగానే యష్ వాళ్ళ అమ్మ యష్ని ఎస్ are no అని అడుగుతుంది. యష్ ఓకే అని చెప్తాడు. యష్ అర్హ దగ్గరికి వెళ్ళి తలపై చేయి వేయగానే అంకుల్ అంటుంది. అర్హ తనని గుర్తుపట్టగానే యష్ షాక్ అయి శేఖర్ వాళ్ళ వైపు చూడగానే తను ఒక్కసారి ఎవరి స్పర్శనైనా మాట అయినా వింటే అస్సలు మర్చిపోదు అని అంటాడు. యష్ అవునా అంటే అర్హాకి మెమరీ పవర్ చాలా ఎక్కువే, గుడ్ అంటాడు. అర్హ thanks uncle, ఎల్లుండి మా అమ్మ ప్రేమలో నా పర్ఫార్మెన్స్ ఉంది, వస్తారా అని అడుగుతుంది. అమ్మ ప్రేమనా అని అనగానే గీత అది మా ఆర్తి రన్ చేస్తున్న ఆర్ఫనేజ్ పేరు బాబు అని చెప్తుంది. యష్ ఆర్తి మంచితనం గురించి తెలిసి మనసులోనే మెచ్చుకుంటాడు. ఇలాంటి అమ్మాయి నాకు ఫ్రెండ్గా దొరికింది అనుకుంటాడు. ఇద్దరికీ పెళ్ళి అనే బంధం కేవలం వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోసమే అని గట్టిగా నిర్ణయించుకున్నారు యష్ వాళ్ళ ఫ్యామిలీ. మాకు ఆర్తి చాలా బాగా నచ్చింది, మీకు ఓకే అనుకుంటే వెంటనే ముహూర్తాలు పెట్టించేద్దాం అన్నారు యష్ వాళ్ళ నాన్న కిషోర్. ఆ మాటకి శేఖర్ ఆనందపడుతూ ఆర్తి వైపు చూశాడు, నీ నిర్ణయం చెప్పమన్నట్టు. ఆర్తి శేఖర్కి కళ్ళతోనే ఓకే అని సైగ చేస్తుంది. ఆర్తి ఆ మాట అనగానే శేఖర్ గీత ఇద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనసులోనే దేవుడికి thanks చెప్పుకుంటారు. అటు శ్రీవల్లి కూడా దేవుడికి thanks చెప్పుకుంటుంది. మనసులోనే అందరూ చాలా సంతోషిస్తారు.
యష్ వాళ్ళ నాన్న కిషోర్ అయితే, బావగారు వెంటనే మంచి రోజు చూసుకొని పంతులు గారితో మాట్లాడదాం, ఇక మాకు సెలవు ఇప్పించండి అని పైకి లేస్తూ అందరికీ నమస్కారం చేస్తారు. అప్పుడు శేఖర్ చాలా thanks బావగారు అంటాడు. యష్ అర్హ దగ్గరికెళ్ళి తన నుదుటిపై ఒక ముద్దు పెట్టి, ఎల్లుండి నీ ప్రోగ్రామ్కి తప్పకుండా వస్తాను క్యూటీ అంటాడు. అర్హ thanks uncle అనగానే శ్రీవల్లి అర్హ దగ్గరకొచ్చి బుగ్గపైన ముద్దు పెడుతూ, ఇకపై అంకుల్ కాదు తల్లి, డాడీ అని పిలవాలి అంటుంది. ఆ మాట విని అర్హ, నిజంగానే తను మా డాడీనా అండి అనగానే, అవును తల్లి, యష్ నీకు డాడీ, నేను నీకు నానమ్మని, ఇదిగో ఈయన మీ తాతయ్య అంటుంది. అప్పుడు సిద్ధార్థ్ నేను నీకు మామని అంటాడు. అర్హ చాలా సంతోషపడుతుంది. యష్ని డాడీ అంటూ బుగ్గపై ముద్దు పెడుతుంది. అదంతా చూస్తూ శేఖర్, గీత చాలా ఆనందపడతారు. ఆర్తికి మాత్రం అటు ఆనందం ఇటు బాధ రెండూ వస్తాయి. అందరూ ఆర్తి ఇంటి నుండి సెలవు తీసుకుని బయలుదేరుతారు. శేఖర్, గీత చాలా సంతోషంగా ఉంటారు. ఈ రోజు చాలా మంచి రోజండి, మన ఆర్తి అర్హల జీవితంలోకి మళ్ళీ సంతోషాలు రాబోతున్నాయి అని చాలా సంతోషపడతారు. కానీ ఆర్తి ముఖంలో ఏదో బాధ కనిపిస్తుంది. అలా తనని చూసిన గీతకి 5 సంవత్సరాల క్రితం ఆ రోజు ఏం జరిగిందో గుర్తుకొచ్చి బాధపడుతుంది. అసలు 5 సంవత్సరాల క్రితం ఆ రోజు ఏం జరిగింది? ఆర్తి యష్ల పెళ్ళి ఏ ఇబ్బంది లేకుండా జరుగుతుందా? ఒకవేళ పెళ్లి జరిగినా వాళ్ళు భార్యాభర్తలుగా ఆనందంగా కలిసుంటారా? ఈ ప్రశ్నలకి సమాధానాలు కావాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయాల్సిందే. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.